తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే అది కేవలం ఒక్కరి పోరాటం కాదు. అందరూ సమిష్టిగా కృషి చేశారు కాబట్టే తెలంగాణ సాధించిన కేసీఆర్పై విజయం సాధించారు. ఈ విజయంలో ప్రభుత్వం ఏర్పాటులో Congress సీనియర్ నాయకులు డిప్యూటీ సీఎం మల్లు Bhatti Vikramarka కృషి ఎంతో ఉంది. ఆయన చేసిన పాదయాత్ర Congress గెలుపుకు సాయపడింది అని అందరూ ఒప్పుకోవాల్సిందే. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావలసిన అన్ని అర్హతలు Bhatti Vikramarka దగ్గర ఉన్నాయి అని ఎంతోమంది విశ్లేషకులు చెబుతున్నారు. అయినా సరే అధిష్టానం నిర్ణయాన్ని కాదనకుండా పార్టీలో, రాజకీయంలో ఆయన కన్నా జూనియర్ అయిన రేవంత్ రెడ్డిని సీఎం సీటుకు స్వాగతించారు. పార్టీ కూడా భట్టి విక్రమార్కకు డిప్యూటీ సీఎం పదవిని కట్టబెట్టి గౌరవించింది. ఇప్పటివరకు అన్నీ బాగానే ఉన్నా ఈ మధ్య భట్టిపై వచ్చిన వార్తలు ప్రకంపనలు సృష్టించాయి. సీఎం రేవంత్ రెడ్డికి ఎంతో దగ్గరగా ఉండే ఏబిఎన్ రాధాకృష్ణ తన తొలి పలుకులో భట్టి విక్రమార్కపై ఆరోపణలు చేసిన కథనం నేపథ్యంలో ఈ అనిశ్చితి ఏర్పడింది. అదే కథనంపై Bhatti Vikramarka స్పందించిన తీరును బట్టి చూస్తుంటే పార్టీలో ఆయనపై కుట్ర జరుగుతోందనే అనుమానాలు బలపడుతున్నాయని విశ్లేషకులు అంటున్నారు. ముఖ్యంగా ఆయన సామాజిక వర్గం కారణంగా ప్రాధాన్యత తగ్గిస్తున్నారా అన్న అనుమానాలు వస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల భట్టి విక్రమార్కపై వచ్చిన వార్తల నేపథ్యంలో దళిత సంఘాల నేతలు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. తమ సామాజిక వర్గాల నుంచి ఎదుగుతున్న ఒక నాయకుడు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పేరు పొందడం కొంతమందికి ఇష్టం లేదని, అందుకే భట్టి విక్రమార్కను తగ్గించాలని చూస్తున్నారు అని వాపోయారు. ఇలాంటి అవమానాలను భరిస్తూ ఆ పార్టీలో ఉండడం ఎందుకు అని ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో Bhatti Vikramarka గారు కూడా చాలా సీరియస్గా అన్ని విషయాలను గమనిస్తున్నట్టు తెలుస్తోంది. నైని బొగ్గు బ్లాక్కు సంబంధించిన అన్ని వివరాలను ఆధారాలతో సహా Bhatti Vikramarka సేకరించినట్టు సమాచారం. ఆయనపై వచ్చిన ఆరోపణల వెనుక ఉన్నది ఎవరో కూడా ఆయన దగ్గర ఆధారాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అధిష్టానాన్ని కలిసి ఈ వివరాలు ఇవ్వడానికి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను సంప్రదించినట్లు తెలుస్తోంది. అలాగే రాహుల్ గాంధీ, సోనియా గాంధీలతో భేటీ అయ్యేందుకు అపాయింట్మెంట్ కోరినట్లు సమాచారం. తాజా పరిస్థితుల దృష్ట్యా Congress లో Bhatti Vikramarka కొత్త కుంపటి పెట్టే అవకాశం ఉందన్న ఊహాగానాలు వస్తున్నాయి. ఒకవేళ ఆయన బయటకొచ్చేలా ఉంటే సీనియర్ Congress నాయకులు చాలా మంది భట్టికి మద్దతిచ్చే అవకాశం ఉందని సమాచారం. ఇక ఆయన సొంత జిల్లా ఖమ్మంలో అయితే ఆయన వెంట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీనియర్ Congress నాయకురాలు రేణుకా చౌదరి తదితరులు మద్దతిచ్చే అవకాశం ఉందని సమాచారం. వీరితో పాటు ఇతర జిల్లాలోని Congress సీనియర్ నాయకులు భట్టి వైపే నిలబడే అవకాశం. అలాగే భట్టి తన సామాజిక వర్గానికి సంబంధించి కూడా అనేక మందితో మాట్లాడినట్లు తెలుస్తోంది.
ప్రస్తుతం ప్రభుత్వంలో నెంబర్ 2గా ఉన్న భట్టిని ఎదగనీయకుండా కొన్ని శక్తులు అడ్డుకుంటున్నాయని, వారికి అడ్డుకట్ట వేయకపోతే ప్రభుత్వంలో భట్టి ఉత్సవ విగ్రహంలా మారే అవకాశం ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. గతంలో బీఆర్ఎస్ హయాంలో Congress ఎల్పీ విలీనమైనా సరే భట్టి ఒక్కరే నిలబడి పార్టీని నిలబెట్టిన విషయాన్ని మర్చిపోవద్దు అని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. తన పాదయాత్రతో పార్టీకి ప్రాణం పోసిన భట్టీని పక్కన పెడితే పార్టీకి అంత మంచిది కాదని సలహా ఇస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో భట్టి నిర్ణయం ఏంటి అనేది ఆసక్తికరంగా మారింది. భట్టిపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? భట్టి ఇమేజ్ను డ్యామేజ్ కాకుండా ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకుంటుందా, లేదా భట్టిని బుజ్జగించే ప్రయత్నం చేస్తుందా అనేది చూడాలి.